హాయ్, హలో, నమస్తే guys, welcome back to our channel SiriSprocketFacts. ఈ రోజు మన టాపిక్ హ్యూమన్ బాడీ. మానవ శరీరంలోని 20 ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకుందాం. మన లోపల జరుగుతున్న కొన్ని విషయాలు చాలా క్రేజీగా ఉంటాయి. అవి తెలుసుకోవడానికి let's dive deep into our body. Fact number 1, మన హార్ట్ రోజుకి 1,00,000 సార్లు పంప్ అవుతుంది. దీనివల్ల ఒక్క రోజు లోపలే 7,500 లీటర్ల బ్లడ్ బాడీలో సర్క్యులేట్ అవుతుంది. It's like filling 40 oil drums every single day. Fact number 2, మన బ్రెయిన్లో signals travel speed 400 kilometer per hour ఉంటుంది. అంటే నీ బ్రెయిన్ థాట్ స్పీడ్ ఒక కార్ స్పీడ్ కంటే 4 టైమ్స్ ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన ఐస్ చైల్డ్హుడ్ నుండి డెత్ వరకు సేమ్ సైజులోనే ఉంటాయి. కానీ నోస్ అండ్ ఇయర్స్ మాత్రం లైఫ్ టైం మొత్తంలో గ్రో అవుతూనే ఉంటాయి. అందుకే ఓల్డ్ ఏజ్లో వాటి షేప్స్ మారిపోతూ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన బోన్స్ కాంక్రీట్ కంటే 5 టైమ్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఒక cubic inch bone 8 trucks weight handle చేయగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన బాడీలో 60% వాటర్ ఉంటుంది. అంటే 70 కేజీస్ వెయిట్ ఉన్న వ్యక్తి బాడీలో 42 కేజీస్ ప్యూర్ వాటర్ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6, మన మైండ్ రోజుకి 70,000 థాట్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. అందుకే మనకి సమ్టైమ్స్ ర్యాండమ్ థాట్స్ రష్ అవుతాయి. Brain never takes rest. Fact number 7, మన స్కిన్ ప్రతి 27 రోజులకు ఒకసారి కొత్తగా తయారవుతుంది. అంటే నీ బాడీ ప్రతి మంత్ కొత్త కవర్ వేసుకుంటుంది. Human version of auto refresh. Fact number 8, మన డిఎన్ఏలో 3 బిలియన్ జెనెటిక్ లెటర్స్ ఉంటాయి. ఒక మనిషి డిఎన్ఏని బుక్గా రాస్తే అది 6,000 బుక్స్ అవుతాయి, each 500 pages long. Fact number 9, మన బాడీలో బ్యాక్టీరియా కౌంట్ హ్యూమన్ cells కంటే 10 రెట్లు ఎక్కువ. కానీ వాటిలో 95% good bacteria. Digestion, immunity, even mood బ్యాలెన్స్కి help చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 10, మన లంగ్స్ సర్ఫేస్ ఏరియా ఒక టెన్నిస్ కోర్ట్ సైజ్ ఉంటుంది. అందుకే ఆక్సిజన్ ఎక్స్చేంజ్ లైటనింగ్ స్పీడ్లో జరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 11, మన స్ట్రాంగెస్ట్ మజిల్ టంగ్ కాదు, అది జా మజిల్, అంటే దవడ. ఇది 90 కేజీస్ వరకు బైట్ ఫోర్స్ క్రియేట్ చేయగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 12, స్లీప్లో కూడా బ్రెయిన్ యాక్టివ్గానే ఉంటుంది. అది డేలో గ్యాదర్ చేసిన మెమరీస్ని ఆర్గనైజ్ చేస్తుంది. అందుకే డ్రీమ్స్ ర్యాండమ్గా వస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 13, మన బ్లడ్ వెజల్స్ లెంత్ 60,000 మైల్స్ ఉంటుంది. అంటే దాంతో ఎర్త్ని 2 సార్లు చుట్టేయగలం. Just imagine that inside you. Fact number 14, మన ఫింగర్ ప్రింట్స్లా మన టంగ్ ప్రింట్ కూడా యూనిక్గా ఉంటుంది. అంటే ఇద్దరికి సేమ్ టంగ్ ప్యాటర్న్ ఉండదు. ఇది nature's secret ID. Fact number 15, మన నోస్ అరౌండ్ 1 ట్రిలియన్ స్మెల్స్ గుర్తుపెట్టుకోగలదు. అందుకే సర్టెన్ పర్ఫ్యూమ్ స్మెల్ చేశాక మెమరీస్ ఇన్స్టెంట్లీ కంబ్యాక్ అవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 16, మన హార్ట్ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ వల్ల బీట్ అవుతుంది. అందుకే బాడీ బయట తీసిన ఫ్యూ సెకండ్స్ వరకు బీట్ అవుతూనే ఉంటుంది. ఇది pure bio electric power. Fact number 17, మన బాడీలో 37 ట్రిలియన్ cells ఉంటాయి. ప్రతి సెకండ్ 20 మిలియన్ cells రీజనరేట్ అవుతాయి. అంటే నువ్వు ప్రతి సెకండ్ కొత్తగా రీబార్న్ అవుతున్నావు అని మీనింగ్. ఫ్యాక్ట్ నెంబర్ 18, మన స్టమక్ ప్రతి 3 రోజులకు కొత్త లైనింగ్ డెవలప్ చేస్తుంది. లేకపోతే స్ట్రాంగ్ యాసిడ్స్ మన బాడీని డైజెస్ట్ చేసేస్తాయి, సెల్ఫ్ ప్రొటెక్షన్ మెకానిజం లాగా. ఫ్యాక్ట్ నెంబర్ 19. మన టీత్ బాడీలో రీజనరేట్ అవ్వని ఓన్లీ పార్ట్. వన్స్ డ్యామేజ్ అయితే it can never grow again. That's why dentist visits are important. Fact number 20. మన బాడీ డెత్ తర్వాత కూడా ఫ్యూ అవర్స్ పాటు మూవ్ అవుతుంది, because muscles last electrical reactions continue అవుతాయి. Creepy but true. These are the 20 facts about human body. మన బాడీ ఒక walking miracle. Don't forget to subscribe. If you like the video, like, comment, share మర్చిపోవద్దు. Thanks for watching. Stay tuned.